ముఖ్యంగా ఈరోజు ఇక్కడ దామలచెరువులో చూస్తే పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఎంతో పగలనక రాత్రనక ఎండనక వాననక రైతన్న తన యొక్క పంటను పండించి తీరా చేతికొచ్చిన పంటను అమ్ముకుందామనేసి ఇక్కడ దామలచెరువుకు వస్తే దక్షిణ భారతదేశంలో అత్యధికంగా దిగుబడి వచ్చే ఈ దామలచెరువు ప్రాంతంలో గిట్టుబాటు లేక కొనుగోలుదారు వ్యాపారస్తులు లేకుండా రైతన్న కంట కన్నీరుతో తన యొక్క రెక్కల కష్టాన్ని తన పంటను ఇక్కడ కింద ఇదే విధంగా నేలపాలు చేసి కన్నీటితో తిరిగి వెళ్లాల్సిన పరిస్థితిని ఇక్కడ చూస్తున్నాం. చాలా మనసుకు బాధ కలిగిస్తూ ఉంది. గతంలో మొన్న ప్రభుత్వ మంత్రి గారు వచ్చారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు అధికారులు కూడా గిట్టుబాటు ధర కల్పిస్తానన్నారు. కానీ ఇప్పటివరకు ఏ ఒక్క రైతుకు కూడా ఆ గిట్టుబాటు అందిన దాఖలాలు లేవు. ముఖ్యంగా ఈ పరిసర ప్రాంతాల్లో ఏ అధికారులు కూడా వచ్చి రైతుల పరిస్థితి ఎలా ఉంది, వారికి న్యాయం జరుగుతుందా లేదా అని సమీక్షించే నాదులు కూడా అధికారులు కూడా కరువయ్యారు. ముఖ్యంగా అధికారులు ఇటువంటి ప్రదేశాలలో సందర్శించి అటు వ్యాపారస్తులతో ఇటు రైతులకు మధ్య సయోధ్యను కుదిర్చి వారికి గిట్టుబాటును ధర కుదిర్చే విధంగా చేయాలి. అదేవిధంగా ఏదైతే గవర్నమెంట్ 4 రూపాయలు వారికి సబ్సిడీ కల్పిస్తుందని చెప్పిందో దాన్ని వెంటనే ఆ రైతులకు అందజేయాలనేసి నేను రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నా. వెంటనే ముఖ్యంగా వ్యవసాయ శాఖ మంత్రి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఇలా అకాలమైనటువంటి రేట్ల తగ్గుదల వల్ల నష్టాలు కూరుకుపోతున్నటువంటి మామిడి రైతును వెంటనే ఆదుకొని తగిన గిట్టుబాటు ధరలను కల్పించి రైతు సంక్షేమానికి పెద్దపీట వేయాలనేసి నేను రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నా. నేను జాఫర్ పులి, ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడిని, మీ సోదరుణ్ణి. కోసం రైతు అభివృద్ధి కోసం ఒక నూతన విధి విధానాలతో వ్యవసాయ రంగంలో ఒక నూతన విధి విధానాలతో రైతును ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి ఈరోజు నేను రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక ద్వారా తెలియజేస్తూ, ముఖ్యంగా వెంటనే గవర్నమెంట్ దీని మీద స్పందించి అటు కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యేలు, మన వ్యవసాయ శాఖ మంత్రి, అదేవిధంగా ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యంగా ఈ యొక్క నష్టాలు కూరుకుపోతున్నటువంటి మామిడి రైతును ఆదుకొని వెంటనే గిట్టుబాటు ధర కల్పించాలనేసి నేను డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో అత్యధికంగా దిగుబడి వచ్చే ప్రాంతం ఈ దామోచర్ ప్రాంతం. కానీ ఇక్కడ చూస్తే ప్రతి రైతు కూడా కంట కన్నీరుతో కడుపు చేతిన పెట్టుకొని ఆ బాధను పంటి బిగున దిగుబెట్టి ఎవరికి ఏం చెప్పాలో తోచని పరిస్థితిలో బిక్కు బిక్కుమంటూ ప్రభుత్వం ఆదుకుంటూ అని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితిని ఇక్కడ మనం చూస్తున్నాం.
మొన్న
ఒకసారి చూస్తే ఈ పంటను, మామిడి పంటను ఆధారంగా చేసుకొని ఎన్నో వందల వేల కుటుంబాలు, అటు రైతులు కానివ్వండి, అటు వ్యాపారస్తులు కానివ్వండి, ఇటు మండి వ్యాపారస్తులు కానివ్వండి, అటు ఫ్యాక్టరీ యాజమాన్యం కానివ్వండి, స్థానికులు కానివ్వండి, వర్తక వాణిజ్యాలు అందరూ కూడా సంవత్సరానికి ప్రధాన పంటగా వచ్చి సుమారు 2 నుండి 3 నెలల వరకు ఇక్కడ అత్యధిక దిగుబడితో ఈ పంట ఇక్కడ సాగుతుంది.
మొన్న మంత్రి వచ్చారు కదా, ఏం చెప్పారు?
ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ప్రజల బ్రతుకులు మారట్లేదు. రైతులను పట్టించుకునే నాదుడే లేడు. మొన్న గతంలో కూడా మన కలెక్టర్ గారు కూడా గిట్టుబాటు ధర 4 రూపాయలు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు నేను ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నా, ఇటు ప్రభుత్వానికి కానీ ఇతర అధికారులకు కానీ నిత్యావసరాల్లో దొరికే మనకు వంకాయలు కానీ బెండకాయలు కానీ ఇతరత్ర బీరకాయలు కూరగాయలు కానివ్వండి, అదే విధంగా ఒకవైపు పండ్లు ఎత్తుకుంటే యాపిల్ పండ్లు కానీ బత్తాయి ఏ పండ్లు కూడా దాదాపు 40 నుండి 50 రూపాయలకు పైనే కేజీ పలుకుతున్నటువంటి తరుణంలో ఇవన్నీ కూడా సంవత్సరానికి పొడుగున దొరికే పంటలు. కానీ మామిడి పంట సంవత్సరానికి ఒకే ఒక్కసారి వచ్చే పంట కాబట్టి దానికి అధిక రేటు ఖచ్చితంగా కేటాయించాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను తెలియజేస్తూ, వెంటనే సహృదయంతో ప్రభుత్వం వెంటనే అటు రైతులతో అటు ఫ్యాక్టరీ యజమాన్యాలతో వ్యాపారస్తులతో చర్చించి వారికి న్యాయమైనటువంటి ఖచ్చితంగా మినిమం తక్కువ అంటే కూడా అటు తోతాపురి బెంగళూరుకి 20 రూపాయల కనీస మద్దతు ధరను కల్పించి రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి. లేదంటే ఇప్పటికే రైతులు గతంలో అప్పుల ఊబిలో కూరుకుపోయారు. ఇప్పుడు కానీ వారికి ఆదుకోని పరిస్థితుల్లో భవిష్యత్తులో వ్యవసాయ రంగం మరింత దయనీయ స్థితికి క్షీణించే ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే నూతన విధి విధానాల ద్వారా రైతును ఆదుకోవడానికి ప్రభుత్వం ముందుకు రావాలని నేను రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ ప్రభుత్వం ఇది వ్యవసాయ అధికారులు కానీ వచ్చి ఇటు రైతులకు ఆదుకోని పరిస్థితిలో ఎటువంటి పోరాటాల కన్నా కూడా మేము ఇక్కడ సిద్ధపడతామని కూడా హెచ్చరికలు జారీ చేస్తూ, వెంటనే జై జవాన్ జై కిసాన్ అని ఏ విధంగా అయితే మనం గర్వంగా చెప్తామో ఈ రోజు రైతును వెంటనే ప్రతి ఒక్కరు ఆదుకొని ఇక్కడ మామిడి పంటకు గిట్టుబాటు ధర కేటాయించాలనేసి నేను డిమాండ్ చేస్తున్నా.